భూములపై పేరుకే హక్కులు, అమ్ముకోవాలన్న కంపెనీలు ఇక్కడ దయ తలచాల్సిందేనమాట. సౌర ప్రాజెక్టులకు భూములు లీజులో అవకతవకలు, ఒక్కో సంస్థ నిబంధనలు ఒక్కో తీరు. వైకాపా సర్కార్ నిర్వాకం ఫలితం ఇది. కూటమి ప్రభుత్వం పైనే రైతుల ఆశలు. సో మీరు చూసుకున్నట్లయితే భూములకు సంబంధించి విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు భూములు ఇచ్చిన రైతులకు కాగితాలపైనే హక్కులు అయితే మిగులుతూ ఉన్నాయి. జగన్ సర్కార్ నిర్వాకమే దీనికి కారణం. విద్యుత్ కంపెనీలే ఆ భూములనైతే లా అక్కడ అనుభవదారులుగా మారిపోతూ ఉన్నాయి. జగన్ ప్రభుత్వం రెండు వేల ఇరవై జూలైలో పునరుత్పాదక విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు విద్యుత్ ఎక్స్పోర్ట్ పాలసీ రెండు వేల ఇరవై తీసుకొచ్చింది. ప్రాజెక్టులు అవసరమైన భూములను లీజు విధానంలో సేకరించేందుకు నిబంధనలు అయితే తెచ్చింది. కానీ రైతులతో లీజు ఒప్పందాలకు సంబంధించి స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేయలేదు. ఫలితంగా ప్రాజెక్టులు ఏర్పాటు చేసే సంస్థలు తమకు అనుకూలంగా నిధులు నిబంధనలు అయితే రూపొందించుకున్నాయి. లీజు వ్యవధి ముగిశాక ముందు అక్కడ సొంత అవసరాలకు భూములను అమ్ముకోవాలన్న సాధ్యం కాని విధంగా నిబంధనలు అయితే పెడుతూ ఉన్నారు. దీనివల్ల రైతులు నష్టపోయే అవకాశం అయితే ఉంది. ఉమ్మడి అనంతపురం, కడప, కర్నూలు జిల్లాలో సౌర ప్రాజెక్టుల ఏర్పాటు కోసం గతంలో వివిధ కంపెనీలు కుదుర్చుకున్న లీజు ఒప్పందాలను పరిశీలిస్తే వాటిపై కొన్ని రైతుల హక్కులకు ఇబ్బంది కలిగించే విధంగా ఉన్నాయన్నమాట. వాటిని సరిచేసి రైతుల యాజమాన్య హక్కులకు ఇబ్బంది లేకుండా చూడాలని బాధ్యత కూటమి ప్రభుత్వం అని చెప్పేసి కోరుతున్నారు. నిబంధనలు మరిచిన ఫలితం. విద్యుత్ ప్రాజెక్టుల కోసం ప్రైవేటు భూములను లీజుకు తీసుకునేందుకు జగన్ ప్రభుత్వం అనుమతించింది. లీజుకు ఎకరాకు ఏడాదికి ముప్పై వేలు చొప్పున ఖరారు చేసింది. మూడేళ్లకు ఒకసారి లీజు మొత్తాన్ని ఐదు శాతం పెంచేందుకు వీలుగా పాలసీ తీసుకొచ్చింది. అయితే రైతులతో కుదుర్చుకునే లీజు ఒప్పందానికి స్పష్టమైన మార్గదర్శకాలు ఇవ్వకపోవడంతో రైతులు అనేక సమస్యల కారణంగా మారిందనమాట. ముఖ్యంగా దీన్ని అవకాశంగా చేసుకుని ప్రాజెక్టులు ఏర్పాటు చేసే సంస్థలు తమకు అనుకూలంగా నిబంధనలు అయితే ఒప్పందం ఇక్కడ ఒప్పందంలో చేసుకున్నాయి. రైతులకు తెలియని ఆంగ్ల భాష, సామాన్యులకు అర్థం కాని లీగల్ పరిభాషలో ఒప్పందాలు తయారు చేశారు. దీంతో నిబంధనలపై అవగాహన లేకుండా ముప్పై ఏళ్ల పాటు అమల్లో ఉండే దీర్ఘకాలిక ఒప్పందాలపై రైతులు సంతకాలు చేస్తున్నారు. ఆ ఒప్పందాలకు చట్టబద్ధత కల్పించేలా సంస్థలు రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటూ ఉన్నాయి. ఒక్కో సంస్థ ఒక్కో తీరులో అయితే చేసుకుంటుంది అనమాట. సౌర ఒక సౌర విద్యుత్ సంస్థ లీజు ఒప్పందంలో చేసే నిబంధనలు పరిశీలిస్తే రైతులు నష్టపోయే అవకాశం ఎలా ఉందో అర్థమవుతుంది. నిర్దిష్టమైన నిబంధనలు ప్రకటించిన కారణంగానే ఏర్పాటులో ఇబ్బంది లీజు అంటే ఇబ్బంది అని ఇది లీజు ఒప్పందంలో కొన్ని నిబంధనలు పరిశీలిస్తుంది. అసలు నిబంధన ఏంటని మనం చూసుకుంటే భూములు ఇచ్చిన రైతులకు లీజు డీడ్ను రద్దు చేసే అధికారం లేదు. కానీ భూములు లీజుకు తీసుకున్న కంపెనీ ఎలాంటి కారణం చూపకుండా లీజు ఒప్పందాన్ని రద్దు చేయొచ్చు. ప్రభావం ఏంటంటే ఒప్పందం తర్వాత ముప్పై ఏళ్ల పాటు అంటే ముప్పై ఏళ్ల పాటు లీజు మొత్తం వస్తుందని భావించిన రైతులు అంత అక్కడ అర్ధాంతరంగా ఒప్పందాన్ని రద్దు చేస్తే నష్టపోతారు. ఇక లీజు ఒప్పందం ముగిసిన తర్వాత కంపెనీకు కోరితే రైతులు ఆ ఒప్పందాన్ని అయితే పునరుద్ధరించాలి. ఇక గడువు ముగిసిన తర్వాత భూములు రైతులు రైతుల చేతికి వస్తాయనే గ్యారంటీ లేదు. లీజు గడువు ముప్పై ఏళ్ళుగా పేర్కొ అంటే పాలసీలో పేర్కొన్న ఆ తర్వాత కొనసాగించేలా నిబంధనలు కంపెనీ చెప్పడం వెనుక ఆంతర్యం అయితే అదేనమాట. ఇక నిబంధన, వ్యవసాయేతర అవసరాలకు భూములను వినియోగించుకునేందుకు రుసుము లేదా ఛార్జీలను కంపెనీ చెల్లిస్తుంది. లీజు ముగిశాక ఆ భూములను తిరిగి వ్యవసాయ అవసరాలకు ఉపయోగించుకునేందుకు వీలుగా మార్పు చేసేందుకు అయ్యే ఖర్చులను ఎవరు భరించాలో దాన్ని ప్రస్తావించలేదు. ఇక దీనిపై పాలసీ స్పష్టత లేదనమాట. అలాగే సౌర విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటు కోసం సిమెంట్ దిమ్మలు, రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాలను కంపెనీ అభివృద్ధి చేస్తుంది. వాటిని కంపెనీ తొలగించి లీజుకు ముందు ఉన్న స్థితికి భూములు తీసుకొచ్చి అప్పగించాలన్న నిబంధన పాలసీలో చేర్చలేదు. ప్రాజెక్టు జీవితకాలం పూర్తయిన తర్వాత సౌర విద్యుత్ పలకలు కంపెనీ అక్కడ వదిలేస్తే వెళ్తే రైతులు వాటిని తొలగించి అక్కడ ఏం చేయాలి అనే దానికి సంబంధించి కూడా రైతులే మోయాలన్నమాట. ఇక లీజుకు ఇచ్చిన భూములను ఎవరికైనా విక్రయించాలంటే కంపెనీ నుంచి అనుమతి అయితే తీసుకోవాలి. వాటిని కొనుగోలు చేసిన వారు కూడా లీజు ఒప్పందానికి కట్టుబడి అయితే ఉండాలి. ప్రభావం ఏంటంటే ప్రాజెక్ట్ ఏర్పాటు చేసిన కంపెనీ అనుమతి ఇవ్వకుంటే రైతు పరిస్థితి ఏంటని చెప్పేసి అంటున్నారు. ఇక నిబంధన మరో నిబంధన, భూములు లీజుకు తీసుకున్న కంపెనీ డిఫాల్ట్ అయితే ఒప్పందాన్ని రద్దు చేసుకుందుకు ఏడాది ముందు రైతు నోటీస్ అయితే ఇవ్వాలన్న నిబంధన అయితే ఉంది. అదే కంపెనీ మాత్రం ఎలాంటి కారణాలు చెప్పకుండా ముప్పై రోజుల నోటీస్తో ఒప్పందాన్ని రద్దు చేసుకునే అధికారం తనకైతే ఉన్నట్లయితే చెప్తుంది. రైతు ఏడాది ముందు నోటీస్ ఇవ్వాలన్నప్పుడు కంపెనీ మాత్రం ఒప్పందం రద్దు చేసుకుంటే కేవలం ముప్పై రోజుల ముందు నోటీస్ ఇవ్వడం అనేది కరెక్ట్ అయితే కాదు. ఇంకో నిబంధన చూసుకుంటే ఒప్పందం మొత్తం ఇంగ్లీష్లో ఉంది. ఒప్పందంపై తలెత్తే వివాదాలను ఢిల్లీలో పరిష్కరించుకోవాలన్న షరతు కూడా విధించింది. ఇక ఢిల్లీ వరకు వెళ్ళి కార్పొరేట్ సంస్థలతో న్యాయపోరాటం చేసే సామర్థ్యం రైతులకైతే ఉండదు. ఇక నిబంధన మరో నిబంధన, లీజు ముగిసిన తర్వాత రైతు పోటీ పోటీ కంపెనీలతో ఒప్పందం కూడా కుదుర్చుకో వేరే అంటే వేరే కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకోకూడదు అనమాట లీజు ముగిసిన తర్వాత. నెక్స్ట్ దీనివల్ల ఏమవుతుందంటే లీజు ముగిసాక భూములపై పూర్తి హక్కులు రైతుకే ఉంటాయి. కానీ కొన్ని కంపెనీలు అలాంటి నిబంధనలు చేర్చడం వల్ల రైతుల ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకుంటే భూముల కారణంగా రైతులకైతే చాలా అన్యాయం అయితే జరుగుతుంది ఒప్పందం ప్రకారం కంపెనీలకి ఇచ్చే రైతులకి. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.